ఎన్ఐన్ తెలుగు న్యూస్ కి స్వాగతం తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం ఏలకొల్లను గ్రామంలో ఊర చెరువు సర్వే నంబర్ నూట డెబ్బై ఏడు పది ఎకరాల ఇరవై సెంట్లు ఇరవై ఒక్క సెంట్లు రెండు వేల ఇరవై రెండు సంవత్సరం నుంచి చెరువును ఆక్రమించి అక్రమార్కులు అక్రమంగా కట్టడాలు కడుతున్నారని సంబంధిత అధికారులకు ఫిర్యాదులు అందినప్పటికీ అక్రమార్కులపై చర్యలు శూన్యం ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగున జిల్లా కలెక్టర్ కు గ్రామస్తులు ఫిర్యాదు చేశారు ఇక దాఖలు చేయడంతో డిఎల్పీఓ నాగర్లత స్పందించి ఫిర్యాదు దారడానికి ఫోన్ కాల్ ద్వారా మంచినీళ్ల చెరువు ఆక్రమణల నిమిత్తం ఎంక్వైరీ ఆఫీసర్ గా రంగంపేట ఎంపీ వెంకటరత్నాన్ని నియమించామని నాగలత అన్నారు ఇక ఎంపీడీఓ వెంకటరత్నం చెరువు గొట్టుపై అక్రమ కట్టడాలకు పాల్పడిన వారిని పదహారు ఏడు రెండు వేల ఇరవై నాలుగున పిలిపించి ఈలకొలను గ్రామ సచివాలయంలో విచారణ జరిపించి అక్రమార్కుల నుంచి రిపోర్ట్ తీసుకున్నామని రెవెన్యూ వారి దగ్గర సర్వే రిపోర్ట్ తీసుకుని పంచాయతీ సెక్రటరీ రిపోర్ట్ తీసుకుని ఉన్నతాధికారులకు రిపోర్ట్ పంపించి ఉన్నతాధికారులతో చర్చించి పంచాయతీరాజ్ చట్టం అనుసరించి అక్రమాలు తొలగించే విధంగా కృషి చేస్తానని ఎంపీటీఓ వెంకటరత్నం అన్నారు ఈరోజు ఏలకొల్లం గ్రామ పంచాయతీలో శ్రీ అంచూరి అరుణ్ కుమార్ గారు ఇచ్చినటువంటి అనగా గ్రామంలో చెరు చుట్టూ అక్రమ కట్టడాలు

కట్టడాలు కొన్ని అంటే పెట్టి అంటే చిన్న సదాపాలను చేసుకునే కొంతమంది వారి ఇక్కడికి రావడం జరిగింది సో వచ్చిన వారి నుండి వారి యొక్క వారి యొక్క స్టేట్మెంట్ను తీసుకోవడం జరిగింది ఫిర్యాదును వినిపించి ఫిర్యాదుకి వారి నుండి వారి యొక్క స్టేట్మెంట్ లాడ్ చేయడం జరిగింది అదేవిధంగా స్టేట్మెంట్ ఆ ఫిర్యాదు చేసినటువంటి అంచుల కుమార్ గారిని కూడా వారి దగ్గర నుండి కూడా వారి యొక్క స్టేట్మెంట్ తీసుకుని రికార్డ్ చేయడం జరిగింది అదేవిధంగా సెక్రటరీ గారి యొక్క స్టేట్మెంట్ కూడా తీసుకుని ఫై ఇక్కడ తీసుకున్నటువంటి చేసినటువంటి ఎంక్వైరీలో తీసుకున్నటువంటి స్టేట్మెంట్ వారికి పంపించడం జరిగింది అక్రమ కట్టడాలు అనేది రెవెన్యూ వారు సర్వే చేసి ఇచ్చారని చెప్తున్నారు దాన్ని వారి నుంచి తీసుకోవాల్సిన అవసరం ఉంది అది సెక్రటరీ గారి వద్ద ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఏమి లేవు కాబట్టి ఆయన చూసి ఆయన అందజేయమని చెప్పినప్పుడు చేస్తానని ఆయన చెప్పుకున్నారు సో అక్కడ అక్రమ కట్టడాలని ఏవైతే చెప్పడుతున్నాయో వాటి గురించి కూడా రెవెన్యూ వారు ఇచ్చిన రిపోర్ట్ ఉందని అంటున్నటువంటి లేదా సెక్రటరీ గారు ఇచ్చారన్న దాన్ని అది ఒరిజినల్స్ చూపించడం చూపిస్తాను డిఎల్పీ ఒకరు మిమ్మల్ని స్పెషల్ ఆఫీసర్ కింద చేస్తా అన్నారు సార్ మీరు యొక్క అక్రమ కట్టడాలు పరిశీలించారు సార్ అక్రమ కట్టడాలు స్పెషల్ ఆఫీసర్ కాదు ఎంక్వైరీ ఎంక్వైరీ చేసుకోవడం ఆయన రికార్డు స్టేట్మెంట్ రిటార్డ్ చేసుకోవడం అలాగే అక్రమ కట్టడాలు ఏవైతే కనబడుతున్నాయో వారి నుండి అక్కడ ఉన్న వారిని కూడా పిలిపించడం జరిగింది అందులో భాగంగా ఆ గుడికి సంబంధించినటువంటి కమిటీ వారు సుమారు యాభై మూడు వరకు వచ్చి ఉన్నారు వారి నుంచి స్టేట్మెంట్ తీసుకోవడం పరిశీలిస్తాను పరిశీలించినంత మాత్రమే అది అక్రమ కట్టడం లేకపోతే ఎవరెవరి ఉన్నాయనేది చెప్పో అది రెవెన్యూ నుంచి ఆ యొక్క నివేదిక తీసుకుంటాం తీసుకొని దాని మీద ఫీల్డ్ మీద ఆ రెవెన్యూకి సంబంధించిన లేదా సర్వేకి సంబంధించిన వారితో అక్కడ వాటిని సరిచూసుకొని ఆ రిపోర్ట్ వచ్చినట్టయితే దాన్ని కూడా ఒకసారి పరిశీలించి వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ స్టేట్మెంట్ వేరేగా తీసుకుని కూడా వాటి అమ్మచ్చిన తర్వాత చదువుతాయి ఓకే సార్ మీ పేరు సార్ నా పేరు ఫీవ్ ఎక్కడ వస్తాను థ్యాంక్ థ్యాంక్ యూ సార్